నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, నేను వలి. ప్రస్తుతం నేను ప్రజాభవన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్న ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల వరకు ప్రజావాణి అర్జీల స్వీకరణ జరుగుతుంది. ప్రజావాణి కార్యక్రమానికి దరఖాస్తు ఇవ్వటానికి, అంటే అర్జీలు పెట్టుకోవడానికి, తమ బాధలు చెప్పుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో బాధితులు వస్తూ ఉన్నారు. కొంతమంది మనకు కనిపిస్తున్నారు, కొంత ఆవేదనతో కనిపిస్తున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు పద్మావతి అండి.
బేగంపేట
ఎక్కడి నుంచి వచ్చారు?
బేగంపేట నుంచి వచ్చాను.
ఓకే, ఏందమ్మా, ఏంటి సమస్య, ఏం చెప్పుకుందామని వచ్చారు?
నాకు ఉన్న కష్టం, నా కొడుకులు, నా భర్త చచ్చిపోయి 5 ఏళ్ళు అవుతుంది. ఎక్కడ నాకు నీడే నెల ఇల్లు లేదు, కొంప లేదు. రేఖల గల కష్టం. ఒక ఆయన చదువుకుంటుండు, ఒక ఆయన హెల్త్ బాగలేక 2 ఏళ్ళు బాధపడుతున్నాడు. అన్నీ నా తల్లి అయినా తండ్రి అయినా నా కొడుకులనే చూసుకో, వీళ్ళని నేను చూసుకుంటున్నా సార్.
గవర్నమెంట్ ఏం సాయం లేదని చెప్పి
నాకు ఎక్కడ ఎవరు 5
మీ భర్త చనిపోయి 5 సంవత్సరాలు అవుతుందా?
ఐదేళ్ళు
ఏళ్ళు
మీకు పెన్షన్ వస్తుందా?
లేదు.
ఏదీ లేదు, ఏదీ లేదు సార్, ఏదీ లేదు.
అదే సర్టిఫికేట్ కోసమే తిప్పి తిప్పి తిరిగి వస్తున్నాం.
ఉపయోగం
అదేంటమ్మా ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ లేదా అయింది?
ఇయ్యలేరు, రిజెక్ట్ అయినాయి పేపర్స్.
ఇయ్యలేరు. తింపి తింపి 2 ఏళ్ళు తింపిర్రు, 2 ఏళ్ళు తింపిర్రు. నా బాధ భరించుకోలే.
చనిపోయింది కంటోన్మెంట్ ఏరియా రసూల్పురాల. నేనే తిరుగుతున్నా మొత్తం.
అన్నిటికీ చేసిండ్రు, చేసుకొచ్చిన మాకు తెలియదు మాకు తెలియదు అని చేతులు ఎత్తేసిర్రు.
తప్పించుకో చేతులు దులిపేసుకుంటారు ఆఫీసర్లు ఇట్లా.
అందరు దులిపేసుకొని ఈ రోడ్డు మీద పోలీసుల డ్యూటీ లేదు, జాబ్ లేదు, నాకు తిండిపోతే తిండి లేదు.
అంటే ఇప్పుడు మీరు అప్లై చేసుకోలేదా?
చేసినాం కానీ
చేసినాము, రిజెక్ట్ పొడగొట్టేసి పేపర్లు మిస్ అయిపోయినాయి వాళ్ళ దగ్గర.
మిస్ అయిపోయినాయి.
మళ్ళీ నేను సబ్మిట్ చేసిన సిఐ దగ్గర మళ్ళీ 2 నెలలు తిరిగితే మళ్ళీ ఒరిజినల్ పేపర్ తీసుకొచ్చిన మొత్తం.
అన్నీ చేసుకొచ్చినా కానీ ఏమీ తెలియదని పెట్టేస్తున్నారు పక్క జరు.
ఇటు అల్వాల కాస్ట్ చేసిన ఆ పేపర్లు ఒరిజినల్స్ అన్నీ ఇప్పుడు ఉన్నాయి, చూపిస్తాను మీకు. అయితే ఈ గవర్నమెంట్ వాళ్ళు ఆఫీసర్లు ఇట్లా మాకు కంటోన్మెంట్ ఏరియా చనిపోయిన రసూల్పుర, మాకు సంబంధం లేదు. వీళ్ళ మీద వాళ్ళ ఇద్దరి మీద ఒకళ్ళొకరు చెప్పుకుంటారు. ఎంత పిఎస్ఆర్ ఫోన్ చేసినా ఎమ్మెల్యే ఆఫీసర్ ఫోన్ చేసినా కానీ వేస్ట్, శూన్యం. అక్కడ కాళ్ళు అరుగుతున్నాయి, పేపర్లు పోతున్నాయి తప్ప మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి సాయం రాలేదు. కేసీఆర్ గవర్నమెంట్ నుంచి 10 ఏళ్ళ ముందు అప్లికేషన్ పెట్టిన 2 BHK, అది రాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పెట్టిన నమ్మకం వస్తుంది కాబట్టి అధికారులు మేడం వాళ్ళు ఇచ్చినాము, మేడం వాళ్ళు అన్నారు ఒక ఫామ్ తీసుకొచ్చి ఇమ్మన్నారు, అది రేషన్ కార్డు జిరాక్స్.
లోపలికి వెళ్ళి అధికారులకు ఇచ్చారా? మీ
అది ఇక్కడ 2 BHK double బెడ్రూమ్కి ఇల్లు రేషన్ వైట్ కార్డు ఉంది మాది, ఆర్ఎస్సీ వైట్ కార్డు ఉన్నాయి.
ఇప్పుడు రేషన్ కార్డు ఉందా? అమ్మకి ఏమవుతావు నువ్వు?
మా మదర్ ఆమె, నేను పెద్ద కొడుకుని.
పెద్ద కొడుకు, ఓకే.
ఇక మా తమ్ముడు కష్టపడి పేపర్ వేసుకొని డిగ్రీ కంప్లీట్ చేసుకుంటుండు. కానిస్టేబుల్ వచ్చిన అది రాలేదు. ఇప్పుడు నేను 10th బంద్ చేసి నార్మల్ అయినా ఐఫోన్ రిపేర్ చేస్తా. అయితే టెక్నికల్ కోర్స్ చేద్దామన్నా కానీ నాకు ఇప్పుడు ఫండింగ్ ఏం లేదు. ట్రైనింగ్ గవర్నమెంట్ ఇచ్చినా నేర్చుకోనికి సిద్ధంగా ఉన్నాను. ఇక గవర్నమెంట్ చూస్తాను నమ్మకంతో రాలేదు.
ఎప్పుడు డబుల్ బెడ్రూమ్ రాలేదా మీకు?
10 years అయింది.
ఏది రాలేదు, ఏది రాలేవు.
ఆ ఫామ్ గిట్లా మేము తీసుకొచ్చి డైరెక్ట్ మీడియాకు చూపి తెలుసుకున్నా.
25 రూపీస్ పే చేసిన ఆన్లైన్ ఏపీ ఆన్లైన్ శ్యామలాలో పే చేసిన. అది ఇప్పుడు 9
మీకు రేషన్ కార్డు ఉందమ్మా?
ఉంది అండి,
ఉంది, వైట్ కార్డ్ ఉంది, వైట్
రేషన్
వైట్ కార్డు
కార్డే మొత్తం.
కార్డు ఉంది. రైస్ తీసుకుంటున్నారా ఎవ్రీ మంత్?
బియ్యం వాడుకుంటాం, బియ్యం మంచిగా వస్తాయి.
తీసుకుంటున్నాం.
ఇప్పుడు అవే బియ్యం తింటున్నాం మేము, ఇసుకొచ్చినా క్లీన్ చేసుకొని తింటాము. మాకు నెలకు వచ్చేసి 25,000 ఖర్చు అవుతుంది. అది మేము ఎట్లా చేస్తున్నాం అనేది ముగ్గురము చేసుకొని తల ఇంత కలుపుకుంటేనే మా ఇల్లు నడుస్తుంది. ఒక తమ్ముడు ఆయన జాబ్ వస్తుంది, ఆయనకి 40,000 జాబ్ వచ్చింది. ఇప్పుడు డిగ్రీ కంప్లీట్ అయ్యేదాకా ఆయన ఎక్కడు ర్యాపిడో సొంతంగా బండి కొనుక్కో అప్పు మీద తీసుకొని అయినంతలా చదువుకుంటున్నాడు. ఎవరు కష్టం వాళ్ళది. ఇక్కడ గవర్నమెంట్ ఎలాంటి రూపాయి ఫండ్ లేదు మాకు. ఇటు పెన్షన్ రాదు, ఇటు ఇల్లు రాదు. ఉన్న గవర్నమెంట్ అంటే మొత్తం అవినీతి అని. ఇప్పుడున్న గవర్నమెంట్ మాకు నమ్మకం ఉన్నది. రైతుకు వచ్చిన ముఖ్యమంత్రి అయ్యాడు.
ఇప్పుడు లోపలికి వెళ్ళారు కదమ్మా, మీరు లోపలికి వెళ్ళారు, అధికారులతో మాట్లాడారు, మీ సమస్య చెప్పుకున్నారు, ఏమన్నారు వాళ్ళు?
ఇచ్చాం పేపర్లు, కమిషనర్ ఆఫీస్ రిఫర్ చేసి లెటర్ రాసి ఇచ్చిన జిహెచ్ఎంసీ కమిషనర్ డెట్ సబ్ ఇష్యూ.
లెటర్ రాసి ఇచ్చేసిండు పేపర్ అవన్నీ.
ఆ మేడం అన్నది అప్లికేషన్ 2 BHK ఇక్కడనే మన ఇంటికి పోయి ఫామ్ తీసుకొచ్చి ఇచ్చి ఇప్పుడు ఇచ్చేస్తా. అదే నమ్మకంతో ఇచ్చిన మీడియా వాళ్ళకి తెలియాల్సిన అందరి ప్రాబ్లం నా ఒక్కరిని కాదు, ప్రతి కుటుంబం సేమ్ ఇదే ప్రాబ్లం. చనిపోతే ఇలా పోలీసు వాళ్ళు 15,000 అమౌంట్ రాలేదు, మా ఫాదర్కి వచ్చింది చనిపోతే, ఆ ఫండింగ్ రాలేదు. ఒకటి నా ముంగటే క్యాష్ పే చేసారు డెడ్ బాడీ వాళ్ళకి. ఇప్పుడు ఆ డబ్బులు రాలేదు. ఆ ఎస్ఐ గిట్లా ట్రాన్స్ఫర్ సాయినారెడ్డి చిలకలు బేగంపేట పిఎస్, ఇప్పుడు చిలకలు పిఎస్ రెస్పాండ్ అధికారులు అలసత్వం ఉంది.
ఇప్పుడు అధికారులు ఎవరు సరిగ్గా పట్టించుకోవాలి గతంలో.
వాళ్ళది మేము క్యాడర్ అనే హోదా ఒకటి, అది వాళ్ళది వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే మేము మా సమస్య చెప్పుకుని స్టేషన్ అయితే వాళ్ళు మాకు కరెక్ట్ న్యాయంగా చెప్తలేరు.
ఓకే,
చెప్పకనే ఇప్పుడు 5 ఏళ్ళు తిరిగి తిరిగి ఇప్పుడు వచ్చినాము. ముగ్గురు ఎస్ఐలు సిఐలు మారిరు. ఇప్పుడు థర్డ్ ఎస్ఐ అయినా తెలుసు, అయినా నమ్మకంతో చెప్పలేదు. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ క్యాంప్ ఆఫీస్లో పని జరుగుతాను, ఇక్కడికి వచ్చినాం డైరెక్ట్. ఇప్పుడు జరుగుతానే ఇప్పుడు కమిషనర్ ఆఫీస్ రిఫర్ వెళ్ళింది లెటర్. ఇక డైరెక్ట్
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ గ్యారంటీలు అని చెప్పి కొన్ని పథకాలు తెచ్చింది కదా, దానికి అప్లై చేసుకున్నారా?
ఖచ్చితంగా వస్తుంది గ్యారంటీ. చేసినాము. ఒక గృహలక్ష్మి డైరెక్ట్ అప్లికేషన్ టిక్ చేయలేదు, మళ్ళీ రీఫార్మ్ తెచ్చి ఇవ్వమని చెప్పారు. ఇది సబ్మిట్ చేసేస్తా ఇప్పుడు ఇలా
ఓకే.
90% నేను బీజేపీలో మెంబర్, యాక్టివ్ మెంబర్ వచ్చి కాంగ్రెస్లో మెంబరే. కానీ నాకు డైరెక్ట్ సీఎం కలవచ్చు, కానీ ఇప్పుడు ఆయన వీక్ బిజీ ఉన్నా కాబట్టి షెడ్యూల్ లేదు. ఇంటికాడ వెళ్తే ఇట్లా క్యాంప్ ఆఫీస్లో కలవ, ఎక్కడైనా కలవచ్చు నన్ను. ఇక సార్ వాళ్ళని కలిసి పర్సనల్గా నేను చెప్తా, మా అమ్మని తీసుకొచ్చి చెప్తా.
ఇప్పుడు ఏంటంటే మీకు పెన్షన్ రావాలి ఒకటి, తర్వాత డబుల్ బెడ్రూమ్ గతంలో అప్లై చేశారు, 10 ఏళ్ళ నుంచి రాలేదు.
ఇల్లు ఒకటి అది ఆ ఫామ్ గిట్ల ఉంది, ఈ రెండే మాకు కావాల్సింది.
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్తుంది కదా,
అదే అప్లికేషన్ పెట్టినాం,
అప్లికేషన్ ఇందిరా మీద ఇల్లు ఇస్తామని అప్లై చేస్తామని ఇప్పటిదాకా ఇప్పుడు దీని గురించి వచ్చినా మేము.
వచ్చినాం దీనికోసమే పని బంద్ చేసుకొని వచ్చినాం. మరి ఇక
పని బంద్ చేసుకొని అన్నీ మానుకొని ఇప్పుడు వచ్చినాను
ఇప్పుడు ఏం చేస్తారమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
నేను. మామూలుగా ఇళ్ళల్లో పని జాబ్
పని పోయింది, జాబ్ పోయింది 25,000.
నువ్వేం చేస్తావు బ్రదర్?
ఇప్పుడు నేను పార్ట్ టైంగా ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తాను, ఈవెంట్ ఇన్ఛార్జ్గా. అది సీజన్ ఉన్నప్పుడే నా హెల్త్ 25 మంత్స్ ఉన్న బెడ్ రెస్ట్. నా గవర్నమెంట్ ఓన్లీ 2019 to 21 వరకు.
ఎందుకు బెడ్ రెస్ట్?
ఇప్పుడు 1 year నేను 6-8 మంత్స్ అవుతుంది నేను తిరగబట్టి.
ఎందుకు, ఏంటి సమస్య ఏంటి?
కిడ్నీ మా ఫాదర్ చనిపోయిన కిడ్నీలో పెయిన్ స్టార్ట్ అయింది, 2 సైడ్స్ బ్లడ్ మొత్తం పోయింది. బ్లడ్ మొత్తం 1.5 year bed rest.
ఏంటంటే
ఇక మొత్తం ఓన్లీ నాది మజ్జిగనే. ఫుడ్ గవర్నమెంట్ చేయాలని సార్ పోలే, ఆటో పోవాలి, ఆటోలో రావాలి బుకింగ్ చేసుకొని. దానికి ఇట్లా అప్పు చేసుకొని మరీ నేను గాంధీకి పోయి ఓన్లీ మెడిసిన్కి 500 అవుతుండే నాకు హాస్పిటల్కి.
అప్పుడు ఆరోగ్యశ్రీ లేదా?
ఆరోగ్యశ్రీ ఉన్నా కానీ అప్పుడు తిరగటం లేరు. ఇంకా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులతో ఎవరు వాళ్ళు ఏమో డ్యూటీ చేస్తేనే ఇల్లు కిరాయి కడతాం. అట్లయినా కానీ అతి కష్టం మీద నిలుచుకొని ఇదే రేషన్ బియ్యమే తిన్నాం అక్కడ. ఆ బియ్యమే
ఇప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచింది కదా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్.
ఇప్పుడు పెంచింది. అంతకుముందు మాకు గవర్నమెంట్ లేదు, ఆ గవర్నమెంట్ ఉంటే మేము న్యాయంగా నాకు ప్రైవేట్లో ట్రీట్మెంట్ అవుతుంది. గవర్నమెంట్లో గిట్ల అప్పుడు అంత పట్టించుకోలేరు డాక్టర్లు, ఇప్పుడు పట్టించుకుంటారు. కేసీఆర్ ఇచ్చిన కొంచెం చేసిండు, కానీ ఇక్కడ మొత్తం ఏంటంటే మాకు అప్పులు కట్టుకోవాల్సిన పని వచ్చింది. ఇప్పుడు ఏమైనా లోన్ తీసుకోవాలన్నా కానీ అప్పు చేసుకోవాల్సిందే మేము. స్కీములు ఏమో వర్తిస్తలే మాకు.
అదే
అవి పాత గవర్నమెంట్ ఇచ్చిన ఆర్ఎస్సీ కార్డే, రేషన్ కార్డే ఇప్పటికీ అవే నడుస్తున్నాయి. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినదే ఇవన్నీ.
అదే మనం చూస్తున్నాము, బాధితుల ఆవేదన అయితే వర్ణనాతీతంగా ఉంది. గత ప్రభుత్వంలో వీళ్ళ భర్త చనిపోయి 5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా పింఛన్ అయితే రావట్లేదు. గత ప్రభుత్వంలో అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగినా సరే ఎలాంటి ఫలితం లేదని చెప్తున్నారు. సో దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ కూడా అప్లై చేసాము గతంలో, రాలేదు, ఇల్లు కూడా లేదని చెప్తున్నారు. సో ఈ ప్రభుత్వంలో అయినా ప్రభుత్వం మారింది కాబట్టి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి తమ పరిస్థితులు ఏదైనా కొంతైనా మార్పు వస్తుంది, తమకు రావాల్సినవి తమకు దక్కుతాయని ఒక ఆశతో ప్రజావాణికి వచ్చారు.
న్యాయపరంగా
వాళ్ళు అర్జీలు పెట్టుకున్నారు, అధికారులతో కలిసి మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వంలో తమకు న్యాయం జరుగుతున్న ఒక భావం అయితే వీళ్ళలో కనిపిస్తుంది. ఒక ఆశతో ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ కొన్ని పేపర్స్ కూడా చూపిస్తున్నారు.
డెత్ సర్టిఫికేట్ ఇష్యూ
సో గతంలో వీళ్ళ ఫాదరు చనిపోయినప్పుడు ఇచ్చినటువంటి డెత్ సర్టిఫికేట్కి సంబంధించిన పేపర్స్ కూడా చూపిస్తున్నారు.
పట్టుకో ఒరిజినల్ ఇచ్చిన MLC case
మీరైతే అధికారులకైతే ఇచ్చారు కదా? okay okay okay. గతంలో ఈ సర్టిఫికేట్లు చూపించినా ఇచ్చినా సరే, ఫామ్స్ ఫిలప్ చేసి ఇచ్చినా సరే, అధికారుల చుట్టూ తిరిగినా సరే, మీ సేవా కేంద్రాల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా సరే ఎలాంటి ఉపయోగం లేదు.
ఎమ్మెల్సీ 2009 ఒక 2 4 ఏళ్ళు.
కానీ ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ఎలాంటి ఉపయోగం లేదు. ఇప్పుడైనా పరిస్థితుల్లో మార్పు వస్తుంది. ఎందుకంటే అన్ని పక్కాగా ఇచ్చాము, ప్రజావాణిలో అధికారులకి నేరుగా ఇచ్చి వాళ్ళతో మాట్లాడాము. సో డెఫినెట్గా న్యాయం జరుగుతుంది, అధికారులు కూడా ఒక భరోసా ఇచ్చారు కాబట్టి కొంత ఆశతో అయితే వీళ్ళున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూద్దాం ఈ ప్రభుత్వంలో ఎంతవరకు బాధితులకు న్యాయం జరుగుతుంది, ఈ ప్రభుత్వం బాధితుల పక్షాన ఏ మేరకు నిలబడుతున్నది కూడా చూద్దాం. Thank you.